గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ అయితే మేము Manawa bayకి వచ్చేసాము. ఇది బిగ్గెస్ట్ అవుట్లెట్ మాల్ అనమాట. రీసెంట్గా ఓపెన్ అయింది. సో అదైతే మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదంతా చూసారంటే లోపల ఇలా ఉందన్నమాట. చాలా బిగ్ మాల్ ఇది. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి. మోస్ట్లీ అన్నీ దొరుకుతాయి. This is
Forty dollars each.
forty dollars each ఒక్కొక్కటి సూపర్ డ్రైలో. సో ఈ ప్లెయిన్ షర్ట్స్ ఉన్నాయి కదా పైన, అవి మాత్రం త్రీ ఫర్ వన్ నైన్టీన్ ఉందన్నమాట. లైక్ these ones ఇక్కడ ఉన్నవి. ఇది Lindt outlet store, first outlet store అనమాట ఇది. వెళ్ళి చూద్దాం లోపల ఏమున్నాయో. సైజెస్ స్మాల్ బాక్స్ సిక్స్టీ ఉంది, medium box hundred, large box one twenty four ఉన్నాయి. అన్ని వెరైటీస్ ఆఫ్ చాక్లెట్ దొరుకుతున్నాయి అనమాట.
These are all new flavors.
Lindt outlet mall అనమాట. ఇది Manawa bayలో మాత్రమే ఉంది, ఇంకెక్కడా లేదు.
Sixteen dollars.
Hundred grams వచ్చి సిక్స్టీ డాలర్స్ అనమాట.
Sixteen.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
Hundred grams sixteen dollars. Anika show me. Yeah, అలాగా. డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ మనకి లింట్ దొరుకుతున్నాయి. బాక్స్లో మనం ఎన్ని కావాలని అన్ని ఫిట్ చేసుకోవచ్చు. అది సిక్స్టీ డాలర్స్ అవుతుంది. అట్లా మనం విడిగా దాంట్లో తీసుకున్నాం అనుకోండి కవర్లో కాస్త ఎక్స్పెన్సివ్ అవుతుంది అనమాట. బాక్స్లో అయితే ఎన్ని ఫిట్ అయితే అన్ని తీసుకోవచ్చు. సిక్స్టీ డాలర్స్ అవుతుంది అనమాట. మాకు ఆ చాక్లెట్స్ అన్ని సిక్స్టీ డాలర్స్కే వచ్చాయి.
సో లివై స్టోర్ ఉంది మనకి, కంట్రీ రోడ్ అన్ని. ఇది ప్రీమియం అవుట్లెట్ సెంటర్ అన్నమాట. అన్ని బ్రాండ్స్ ఉంటాయి ఇక్కడ. చూస్తున్నాము ఎంత ఉంది ఏంటి చూద్దాము షర్ట్స్. సో ఇక్కడ హస్బెండ్కి షాపింగ్ ఉందన్నమాట. షర్ట్స్ తీసుకోవాలని వచ్చాము. చూద్దాము ఎంత ఉన్నాయో. ఒక్కొక్కటి ఎంత ఉన్నాయి బాపు?
Hundred ninety nine.
Fifty percent of ఉంది. ఆ షర్ట్ ఒకటి హండ్రెడ్ డాలర్స్ ఉందన్నమాట. ఫిఫ్టీకి వస్తుంది అనుకుంటున్నాం, చూడాలి. ఇక్కడ డిఫరెంట్ వెరైటీ ఉన్నాయండి. ఇది లివైస్ షర్ట్స్ అన్నమాట. ఒక్కొక్కటి ఫిఫ్టీ డాలర్స్ కలా వస్తుంది. వైడ్ వెరైటీ దొరుకుతున్నాయి. సో ఈ బ్లూ కలర్ ఒకటి ఉంది, అలాగే రెడ్. సో ఇవి కూడా ఉన్నాయన్నమాట, వైట్ అండ్ ఈ బీచ్ కలర్. అత్తయ్య అత్తయ్య ఇక్కడ కూర్చొని డ్రెస్ తీసుకుంటున్నారు కాసేపు.
లివైస్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉందండి. రెండు టీ షర్ట్లు, రెండు షర్ట్లు ఒక టీ షర్ట్ కొన్నా వన్ ట్వంటీ సెవెన్ డాలర్స్ అయిందండి.
ఇక్కడ మైకిల్ కాస్ కూడా ఉంది. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను స్టోరు. వెళ్ళి చూద్దాం లోపల ఏమేమి ఉన్నాయో. సో సేమ్ బ్యాగ్ అత్తయ్య వాళ్ళు అమెరికా నుంచి తీసుకొచ్చారు. ప్రైస్ ఎంత ఉందో నాకు తెలీదు. ఇక్కడ కూడా సేమ్ ఉన్నాయన్నమాట.
చిన్నదే ఆల్మోస్ట్ సెవెన్ హండ్రెడ్
చిన్నదే ఆల్మోస్ట్ సెవెన్ హండ్రెడ్ ఉంది.
ఆల్మోస్ట్ అంతే టూ థౌసండ్. I'm leaving.
చిన్న బ్యాగ్ ఎయిట్ థర్టీ డాలర్స్కే ఉంది. చాలా ప్రైజీ ఉన్నాయి ఇవన్నీ. అమెరికాలో అయితే కొంచెం ఆఫర్లు బాగుంటాయి కదా, అక్కడ మంచి దొరుకుతాయి. స్పేడ్, గెస్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బ్యాగ్ కంపెనీస్ ఉన్నాయి. మనకి ఏం కావాలన్నా ఒకసారి మాల్కి వచ్చేస్తే మంచి ప్రైస్కి తీసుకోవచ్చు. గెస్ కూడా ఉంది.
సో ఎంత ఉన్నాయి ప్రైస్ చూద్దాం. ఇది థౌజండ్ డాలర్స్ ఉంది ఆల్మోస్ట్ ఈ బ్యాగ్.
Pink cut.
Offers ఏమైనా ఉన్నాయా? I don't know. Yeah, forty percent off ఉన్నట్టుంది.
Jewelry.
So you have different varieties of bags here. Yeah, ఈ క్రాస్ బాడీ ఎంత ఉందో చూద్దాం. ఈచ్ ఇది కూడా ఎయిట్ హండ్రెడ్ ఉంది క్రాస్ బాడీ బ్యాగ్స్ కూడా.
Did you see the peacock eating?
Nine hundred అయితే ఏముంది?
సో పీకాక్ ఇయర్ రింగ్స్ బాగున్నాయి, త్రీ హండ్రెడ్ డాలర్స్ అలా ఉందన్నమాట. జ్యువెలరీ కూడా ఉంది ఇక్కడ. బాగా ఆకలి అవుతుంది, సో తిరిగి తిరిగి వెళ్ళి ఫుడ్ కోసం చూస్తున్నాము. ఇక్కడ ఈటరీస్ ఉన్నాయన్నమాట కొంచెం ముందుకు వెళ్తే. సో వెళ్ళి ఏమున్నాయో చూద్దాం. ఇప్పుడైతే ఫుడ్ కోసం ఏమున్నాయో చూస్తున్నాం వెరైటీస్. ఏదైనా నచ్చితే తీసుకోవడమే. అక్కడ కొరియన్వి రామెన్ అవన్నీ దొరుకుతున్నాయి, జాపనీస్ది అలాగా. ఇంకా డిసైడ్ అవ్వలేదు. ఇక్కడైతే మనకి షామియానాలో అన్ని వెజిటేరియన్ మన ఇండియన్ ఫుడ్ దొరుకుతుంది అనమాట ఇక్కడ. These are the ones available షామియానాలో. Different మన ఇండియన్వి వెజ్ నాన్ వెజ్ బోత్ ఉంటాయి అన్నమాట.
మనం ఏదో తీసుకొస్తాం, నువ్వు వస్తున్నారా అని.
షామియానాలో రైస్ కర్రీ రోటీ తీసుకున్నాము. Chick peas curry normal naan అనమాట. నైన్టీన్ డాలర్స్ అయింది. ఇక్కడ కో కోకోడాక్ ఉంది, కొరియన్ చికెన్ దొరుకుతుంది. ఇక్కడ స్పైసీ ఫ్రైడ్ చికెన్ ఆర్డర్ చేసాము. Twenty two point two nine dollars అయింది, twenty two point nine nine dollars అయింది. ఈ Katsu chicken single tray nine dollars అయింది.
ఇప్పుడు చెప్పు.
ఆ donburi bowls each twenty dollars అనమాట. ఆ కొరియన్ చికెన్ వచ్చి ట్వంటీ త్రీ డాలర్స్ అయింది. నేను
Very good. Nicely sneezing on the food. Very good. You need to sneeze away.
ఇప్పుడు ఏం నాన్న బాగానే ఉండేనా అమ్మా?
అది కొంచెం లావు ఉంటుంది, అది వేరే కానీ బాగానే ఉంది. ఇదే ఎక్కువ అయిపోయింది అది.
ఎనర్జీ కావాలి కదా మన సాయంత్రం ఇంకా రెండు గంటలు.
It's spicy, right?
white అది or eat it with hand.
Mommy, the
One, two, three, one. We will have to see what I'm doing.
Record చేస్తున్నా ఇది కూడా
I will go and go.
వాడు మంచిగా క్యాట్సుబీలో బైట్ సైజ్ అంతే ఉంటాయి ముక్కలు, ఇంత ఇంత పెద్ద ఉండవు, నీట్గా కట్ చేసి ఇస్తాడు.
Yeah, they're really small. They'll be like this big, massive.
C ఇంత ఇంత
తీసుకొని తినండి రా, తినకపోతే
You give me. You give me. I really love. I really, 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 really love you.
Wasabi వేసారా? నాకు తెలియనే తెలియదు.
అన్నీ
అసలు తిన్నావు గుర్తుందా? అది ఇక్కడ చూస్తే స్పైస్ డైరెక్ట్ తల్లోకి వెళ్తుంది.
అగో ఉందిగా ఇదేగా
Wasabi is a sauce. It'll be green.
ఇది గార్లిక్
గార్లిక్ జూలియన్స్ అవి
What is this? Healthy?
యూస్డ్వి ఇలా ఇక్కడ పెట్టేస్తే వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోతారు.
టామీ హిల్ఫిగర్స్లో మంచి టామీ హిల్ఫిగర్లో మంచి ఆఫర్స్ ఉంటే రెండు టీ షర్ట్లు, ఒక రెండు టీ షర్ట్ తీసుకున్న, ఒక స్వెట్ షర్టు, ఒక పోలో షర్టు, మొత్తం వన్ సెవెంటీన్ డాలర్స్ అయింది. నైకీలో కూడా ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది అని చెప్పి రెండు బేసిక్ టీ షర్ట్ తీసుకున్న, సిక్స్టీ డాలర్స్ వరకు అయింది అది. యా, మంచి ఆఫర్స్ ఉన్నాయి.
ఆద్యకి బట్టలు తీసుకుందామని కాటన్కి వచ్చాము. సో ఈ టాప్స్ అన్ని టెన్ డాలర్స్ అనమాట ఫస్ట్ ఉన్నది. మిగిలినవన్నీ cotton tops fifteen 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 డాలర్స్కి క్లియరెన్స్లో ఉన్నాయి. బ్యాక్ ఉన్న డ్రెస్ కూడా థర్టీ డాలర్స్ అనమాట. సో బాగున్నాయి, తీసుకోవచ్చు కాటన్ అండ్ కిడ్స్లో. Lindt chocolate, Ching Ching.
It hot? Little bit, but it's not. It's not that hot.